త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ అక్షతాన్ సమర్పయామి. దివ్యశ్రీ పరిమళచందనం సమర్పయామి. ఆయనేన పరాయణే పరివారం పుష్పిణీ అదాచ పుండరీకాని సముద్రసుగ్రాయణి యథాశక్తి పుష్పాక్షతే పూజ నమః. యజ్ఞోపవీతధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. కూర్చోండి మామయ్య. ఆగమ్యా ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ. నమో నమః. ఆసనం సమర్పయామి. భవే భవేనాః శ్రీజయం పాదయోః పాద్యం సమర్పయామి. అతి భవే భవస్వ మాం హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. భగవద్భవాయ నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఆయుష్మతే స్వస్తి స్వస్తి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో నారాయణ.
భవంతు బ్రువంతు ఆయుష్మతే స్వస్తి భవంతు బ్రువంతు.
హలో.
కర్మణే మహాజనాన్ నమః కుర్వాణాయ ఆశీర్వచనం.
చక్కగా స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం జరుగుతుంది అంతరంగ వైభవంగా చాలా. కావున భక్తులందరూ కూడా చూసి తిలకించండి. చక్కగా స్వామివారికి దివ్య కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా
పరేషాం మమ వంశ్యానాం. అబ్బాయి వివాహం చేస్తే 3 తరాలు తరిస్తారటండి. ఉదయ సూర్యమండల పర్యంతం ఈ నేల నుండి ఆకాశం వరకు కూడా నొప్పులు రాశిగా వేస్తే ఎంత ఫలితం వస్తుందో, ఒక కన్యాదానం చేస్తే అంత ఫలితం వస్తుందండి.
ఓకే.
కన్యాదానం చేయడం వల్ల బ్రహ్మలోకంలో ఉన్నారంటే వాళ్ళ యొక్క ఆశీర్వాదం కూడా మనకు
మాట్లాడుకుంటూ
ఉంటారు. ఒకే చోట అయితే ఆఫీసులు గొడవ లేదు, అవునా కదా? మీవన్నీ
చెప్పుకుంటూ ఉన్నారు. ఆ ప్రవర్తిస్తున్నాను. ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. అనంత వేదాధ్యాయనే ఆదినారాయణాయ నిరాకార సాకార విభావంతర్యాయ అస్యావతారమంటారునే గోత్రస్య పరబ్రహ్మ శర్మణో నత్రే వ్యూహనారాయణ శర్మణ
వంకర కాలు వంకర ఏంట్రా బాబు చెప్పలేమని నాన్నగారు మాకు అంగీకారం వదిలేసామని. అబ్బాయి కూడా అంతే, నాన్నగారికి సమాధానం చెప్పలేకపోతే నా భార్య రాక్షస పొడుగ్గా ఉంటుందో మరి పొట్టిగా ఉంటుందో మరి ఎలా ఉంటుందో మరి దయ్యాలుగా ఉంటుందో ఎలా ఉంటుందో బాబాయ్ అని. అలా కాదురా బాబు, ఈ కాలమాన రీత్యా ఎంతవరకు వచ్చేసింది, ఇద్దరికి సర్దుబాటు అవ్వాలి అంతేనండి. ఇప్పుడు
పరిమళ పుష్పాన్ని పూజాం సమర్పయామి.
హలో హలో, ఇవాళ మనం స్వామి వారికి శాంతికర కళ్యాణం. హలో, ప్రతి నెల కళ్యాణం చేసుకునేది ఒకటి. ఇవాళ స్వామి
భక్త మహాశయులకు మా ధన్యవాదాలు. మాకు కృష్ణమూర్తి వారి వీధిలో వెలిసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ప్రథమ వార్షికోత్సవం బ్రహ్మోత్సవాలతో సమానంగా చేసే ఉద్దేశంగా కమిటీ నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా మా పేటలోని ప్రధాన రహదారిని తిరుమల మాడవీధిగా భక్తులందరూ కలిసి, మహిళా భక్తులందరూ కలిసి విశేషంగా తయారు చేయడం జరిగినది. ఆ మాడవీధిలోనే స్వామివారు 26వ తారీఖు వరకు, శివరాత్రి రోజు వరకు స్వామివారి వాహన సేవలు ఉంటాయి. 17వ తారీఖున మొదలై 25వ తారీఖున వాహన సేవ చివరి రోజు, 26న శివరాత్రి రోజు కోల సంబరంతో స్వామివారి నవరాత్రి ఉత్సవాలు ముగింపు జరుగుతుంది. విశేషంగా తిరుపతి మాదిరిగానే చేయాలనే సత్సంకల్పంతో మేము కొంతమందిని వాహనాలు అడిగి అదే రీతిన వాహన సేవలు ప్రతిరోజు విశేషంగా జరిగేలాగా వాహన సేవతో పాటుగా 5 మంది వేద పండితులతో వచ్చిన ప్రతి భక్తునికి ఆశీర్వచనం ఇచ్చే విధంగా, ఆ ఆశీర్వచనంతో పాటు కోలాటాలు, కోళ్ళ సంబరం, తప్పెడుగూళ్ళు ఇలాంటి కార్యక్రమాలు స్వామివారి ముందు జరిగే విధంగా ఏర్పాటు చేయడం జరిగినది. కావున భక్తులందరూ ప్రతిరోజు 17వ తారీఖు నుంచి సాయంత్రం 6 గంటల నుండి 9:30 వరకు జరిగే మా వాహన సేవలను ప్రతిరోజు వీక్షించవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.